ప్రపంచ ప్రఖ్యాత యూనివర్సిటీ హార్వర్డ్ అమెరికా అధ్యక్షుడు donald trump ప్రభుత్వం మధ్య కొనసాగుతున్న వివాదం మరో మలుపు తిరిగింది. ఇప్పటికే హార్వర్డ్ యూనివర్సిటీకి ఫెడరల్ నిధులు నిలిపేసిన trump మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. హార్వర్డ్ యూనివర్సిటీలో అంతర్జాతీయ విద్యార్థులను నమోదు చేసుకునే అర్హత నుంచి తాత్కాలికంగా నిషేధించినట్టు trump యంత్రాంగం ప్రకటించింది. హోంల్యాండ్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ హార్వర్డ్పై జరుపుతున్న విచారణలో భాగంగా తీసుకున్న చర్య అని పేర్కొంది. ఈ మేరకు హోంల్యాండ్ సెక్యూరిటీ కార్యదర్శి క్రిస్టో నోమ్ హార్వర్డ్ యూనివర్సిటీకి ఒక అధికారిక లేఖను పంపించారు. trump తీసుకున్న నిర్ణయం భారతీయ విద్యార్థులను తీవ్రంగా ప్రభావితం చేయనుంది. రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి హార్వర్డ్ యూనివర్సిటీపై అధ్యక్షుడు donald trump తరచూ విమర్శలు చేస్తున్నారు. ఎక్స్లో పోస్ట్ చేసిన నోమ్ హార్వర్డ్లో హింసను, యూదు వ్యతిరేకతను ప్రోత్సహించడం, చైనా కమ్యూనిస్టు పార్టీతో కలిసి పనిచేయడం వల్ల ఈ చర్య తీసుకున్నట్టు తెలిపారు. విదేశీ విద్యార్థులను నమోదు చేసుకోవడం ఓ హక్కు కాదు, అది ఓ అర్హత మాత్రమేనని ఆమె వ్యాఖ్యానించారు. అంతేకాక విశ్వవిద్యాలయాలు విదేశీ విద్యార్థులను చేర్చుకోవడం, వారు చెల్లించే అధిక ఫీజులతో ప్రయోజనం పొంది బిలియన్ డాలర్లు నిధులు సమకూర్చుకుంటున్నారని, ఇది హక్కు కాదని ఆమె పేర్కొన్నారు. సరైన పని చేయడానికి హార్వర్డ్కు అవకాశం ఉన్నా యూనివర్సిటీ నిరాకరించింది. చట్టాన్ని పాటించడంలో విఫలమైన ఫలితంగా student and exchange visiting program సర్టిఫికేషన్ను కోల్పోయారని నోమ్ తెలిపారు. అయితే హార్వర్డ్ యూనివర్సిటీకి పంపిన లేఖలో రాబోయే విద్యా సంవత్సరానికి ముందు student and exchange visitor program certification తిరిగి పొందాలంటే డెబ్బై రెండు గంటల్లో అవసరమైన సమాచారాన్ని సమర్పించాలని పేర్కొంది. ఈ చర్యతో ఇప్పటికే హార్వర్డ్లో ఉన్న అంతర్జాతీయ విద్యార్థులు ఇతర యూనివర్సిటీలకు బదిలీ కావాల్సి వస్తోంది. లేకపోతే తమ చట్టబద్ధ స్థితిని కోల్పోతారని హోంల్యాండ్ సెక్యూరిటీ శాఖ స్పష్టం చేసింది. గాజాలో ఇజ్రాయెల్ దాడులను వ్యతిరేకిస్తూ అమెరికాలోని విద్యా సంస్థలు, కాలేజీల్లో ఆందోళనపై trump తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై స్పందించిన హార్వర్డ్ యూనివర్సిటీ ప్రతీకార చర్యగా అభివర్ణించింది. సర్కార్ తీసుకున్న ఈ చర్య చట్టవిరుద్ధమైనది. నూట నలభైకి పైగా దేశాల నుంచి వచ్చిన విద్యార్థులు, పరిశోధకులకు ఆతిథ్యమిస్తూ ప్రపంచాన్ని కాంతివంతం చేస్తున్న వారిని మా వర్సిటీలో కొనసాగించేందుకు తాము పూర్తిగా కట్టుబడి ఉన్నామని హార్వర్డ్ యూనివర్సిటీ ఒక ప్రకటనను తెలిపింది. ఇటీవల అమెరికా అధ్యక్షుడు donald trump హార్వర్డ్ను నవ్వుల వేదికగా అభివర్ణించారు. విదేశీ విద్యార్థుల కోసం హార్వర్డ్కు ప్రభుత్వం నుంచి వస్తున్న పరిశోధన ఒప్పందాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడు హార్వర్డ్ను చదువు నేర్పే మంచి స్థలంగా కూడా పరిగణించలేమని, ప్రపంచంలో గొప్ప విశ్వవిద్యాలయాల జాబితాలో హార్వర్డ్ స్థానం ఉండకూడదని trump ట్రూత్ సోషల్లో వ్యాఖ్యానించారు. ఏప్రిల్ నుంచే హార్వర్డ్ విదేశీ విద్యార్థులను తీసుకునే అర్హత కోల్పోతుందని హెచ్చరిక చేశారు trump. హార్వర్డ్ యూనివర్సిటీ అధికారిక వెబ్సైట్ ప్రకారం ఏటా సుమారు ఐదు వందల నుంచి ఎనిమిది వందల మంది భారత విద్యార్థులు, పరిశోధకులు చేరుతున్నారు. ప్రస్తుతం ఏడు వందల ఎనభై ఎనిమిది మంది భారతీయ విద్యార్థులు హార్వర్డ్లో చదువుతున్నారు.